జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వజ్ర టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాస ఫలితం కార్యక్రమానికి స్వాగతం. 2025 సెప్టెంబర్ నెలలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. అసలు సెప్టెంబర్ మాసం అన్నటువంటిది భాద్రపద ఆశ్వీజ మాసాల యొక్క కలయిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు భాద్రపద మాసం ఉంది. ఆ తర్వాత ఆశ్వీజ మాసం ఉంది. ఇక గ్రహాల స్థితిగతులు వాటి సంచారంగా పరిశీలిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు గ్రహరాజు సెప్టెంబర్ నెల 16 వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుజగ్రహము సెప్టెంబర్ నెల 14 వరకు కన్యారాశిలో సంచారం చేసి ఆ తర్వాత 14 తర్వాత తులారాశిలోకి ప్రవేశించి ఆయన సంచారాన్ని ముందుకు వెళ్తాడు. అలాగే బుధగ్రహము సెప్టెంబర్ 15 వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలో. ఇక గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఇదివరకు ఎలాగా సంచారం కొనసాగిస్తున్నాడో అలాగే సెప్టెంబర్ మాసం అంతా కూడా మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. శుక్రుడు సెప్టెంబర్ 14 వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక శని భగవానుడు యథావిధిగానే మీనరాశిలో సంచారం కొనసాగుతుంది. రాహుకేతువులు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో వారి యొక్క సంచారం ముందుకు వెళ్తారు. మిథున రాశి వారు, ఈ మిథున రాశి వారికి 2025 సెప్టెంబర్ మాసంలో 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. 70% శుభఫలితాలకు అవకాశం ఉంది. 3 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ చిన్న చిన్న ఇబ్బందులు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. 2025 సెప్టెంబర్ మాసంలో తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ 11 వరకు సింహరాశిలో తృతీయ భావంలో సంచరించడం వల్ల అధికారుల సహకారంతో మీరు అభివృద్ధిని సాధిస్తారు. తండ్రి నుంచి కూడా సహకారాన్ని పొందగలుగుతారు. ప్రభుత్వం నుంచి కూడా సహకారాన్ని పొందగలుగుతారు. రాజకీయ నాయకులకి మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ 15 తర్వాత ఆయన కన్యారాశిలో చతుర్థ భావంలో సంచరించడం వల్ల కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. అలాగే కుటుంబంలో మీరు నిర్వహించేటువంటి శుభ కార్యక్రమాల వల్ల సంతోషంగా కాలం గడుపుతారు. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలలో అనగా జన్మరాశిలో ఉండడం వల్ల, మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల జన సంబంధాలు పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా సత్ఫలితాలను అందుకుంటారు. పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా ద్వితీయ తృతీయ భావాల్లో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు కలిసి వస్తుంది. సంతానం విషయంలో ఒక శుభవార్తను వినగలుగుతారు. సృజన సహకారంతో కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. తృతీయ భావంలో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ నెలలో కూడా ఆయన కేతు సంచారం అలాగే ఉంటుంది. జన సహకారం బాగుంటుంది. నిరాడంబరంగానే చాలా పనులు పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. మరి 2025 సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వారికి సూర్యుడు, బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి.
అలాగే ప్రతికూలంగా షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా చతుర్థ పంచమ భావాల్లో అనగా కన్యా తులారాశుల్లో సంచరించడం వల్ల కుటుంబంలో ఖర్చులు పెరిగిపోతాయి. వాహన సమస్యలు కానీ లేకపోతే ఇతరత్ర భూ వివాదాలు కానీ అధికమయ్యే సూచన కనిపిస్తుంది. సంతానం విషయంలో కూడా మీకు దుబారా ఖర్చులు అయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అనారోగ్య సమస్యలు కొద్దిగా ఇబ్బందికరంగా మారుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారము, శ్రమ అధికమవుతుంది. ఇక భాగ్యంలో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. ఈ భాగ్యభావంలో తొమ్మిదవ భావంలో రాహు సంచారము తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలను సూచించే విధంగా ఉంది. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. కొద్ది మోసపూరితమైనటువంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. మరి 2025 సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వారు తప్పనిసరిగా భాగ్య రాహు దోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి నమస్కరించుకోండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలను నిర్వర్తించుకోండి. ఇక దశమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం, సుందరకాండ పారాయణం, ఆ వయోవృద్ధులకు ఆహార పానీయాలు అందించడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.